Kathamanjari శ్రావ్య సంచిక, జూన్ రెండు వేల ఇరవై నాలుగు. కథ స్లీపర్ కోచ్. కలం కీర్తిశేషులు మట్టపల్లి రామకోటి. గళం అవసరాల వెంకటరావు. ఇంక నీకు ఈ ఊరికి సరి, రుణం తీరిపోయింది తల్లి. అంతకంతకు దూరం అవుతున్న విశాఖపట్నాన్ని, సింహాచల పరిసరాల్ని పరధ్యానంగా రైలు కిటికీలోంచి గమనిస్తూ ఆ మాటలు విని ఉలిక్కిపడి తిరిగి చూశాను. నాకు ఎదురుగా ఉన్న బెర్త్ మీద ఓ ముసలాయన కూతురు కూర్చున్నారు. నా వైపే చూస్తున్న ఆ అమ్మాయి నేను అటు తిరగగానే మొహం తిప్పేసుకుంది. బెదిరి ఎగిరిపోయే పిచ్చుక రెక్కల్లా ఆవిడ కనురెప్పలు రెపరెపా కొట్టుకున్నాయి. కాళ్ళకి పసుపు, జడలో కనకాంబరాలు, మెడలో నల్లపూసలు, కాటుక కులికలు, చేతిలో మరచెంబు చూస్తే ఆ అమ్మాయి అత్తారింటికి వెళ్తోందనుకున్నాను. ముసలాయన నెరిసిన గడ్డం పెరిగిపోయింది. నిగనిగలు వాడిపోయి నల్లధనం విరిగిపోతూ వెలిబూడిదలా వెలవెలపోతున్నాయి కంటి పాపలు. వడిలిపోతూ మీద పడే ముసలితనం బరువు మోయలేక గొంతుక మీద చర్మం వణికిపోయి ఊగిసలాడిపోతోంది. గంధరేఖలు, చిలాయి బొట్టు చూస్తే పాతకాలం వాడు అనిపించింది. స్లీపర్ కోచ్లో నిలువుగా కిటికీ దగ్గర రెండు బెర్తులున్న చోట దిగువ బెర్తు దొరికింది నాకు. నా మీద బెర్తులో చింపిరిగడ్డం పంజాబీ గుర్రు పెడుతున్నాడు. నాకు ఎదురుగా ఉన్న అడ్డు బెర్తుల్లో దిగువ బెర్తు మీద కూర్చున్నారు తల్లి కూతుర్లిద్దరూ. ఆ బెర్త్ మీద కూర్చునే మూడోవాడు దూరంగా మరో చోట స్నేహితులతో పేకాడుకుంటున్నాడు. డ్రైన్ వైపు టెర్లిన్ ప్యాంటు వెనక జేబులో పాకెట్ బుక్ దోపుకుంటూ గళ్ళగళ్ళ బుష్ షర్టులోంచి ఉబికే కండల చేత్తో ఏదో సినిమా పత్రికలో రంగుల బొమ్మని నలిపేస్తూ తదేకంగా చూసి తన్మయం చెందుతూ ఊలేసుకుంటూ పచార్లు చేస్తున్నాడు ఒక విద్యార్థి. భర్త ఆప్యాయంగా హల్వా నోటికి అందించబోతే కళ్ళలో సిగ్గులు గుమ్మరించి రింగులాడించుకుంటోంది. బాగుంది బాగుంది అన్నట్టు వంక నవ్వు నవ్వుతూ మందలింపుగా మరోవైపు తిరిగిపోతోందో బెంగాలీ అమ్మాయి. కొత్త దంపతులు అనుకున్నాను. వాళ్ళని చూడగానే ఆ అమ్మాయి బుగ్గలు ఎర్రబడ్డాయి, కళ్ళు కరుగుతున్నాయి. చేతిలో మరచెంబు గిరగిరా తిరిగిపోయింది. గిరుక్కున తిరిగిపోయి కిటికీలోంచి పరుగులెడుతున్న పచ్చని పొలాల వైపు చూస్తోంది.
టెలిగ్రాఫ్ తీగల మీద పాలగువ్వ పెళ్లి కూతురులా తూగుతూ రంగులు సింగారించుకుని నీలాల చీరకుచ్చుల్లాంటి తోక ఝళిపించి రైలుతో పందెం కట్టి పరుగులెత్తబోయింది. అలసిపోయి ఉస్సూరని పొలంలో జొన్న కంకి మీద వాలిపోయింది. కంట్లో రాక్షసి బొగ్గు భగ్గుమంది. చేతి రుమాలతో కన్నొత్తుకుంటూ ఆ అమ్మాయి వైపు చూశాను. నా బతుకులాగే ఉంది. ఎంతకని ఎగరగలవే వెర్రిముండా అని తనలోనే గొణుక్కుంది పాలగువ్వని చూస్తూ ఆ అమ్మాయి. చూసి చూసి చీర కొంగుతో కళ్ళొత్తుకుంది. కాఫీ వేళకి తునిలో రైలాగింది. కాఫీ దొరుకుతుందేమో చూడు తల్లి అని రైలాగిన కుదుపుకి లేచి ఆవలిస్తూ చిటికేస్తున్నాడు కునుకుతున్న ముసలాయన. అదే నేను చూస్తున్నాను నాన్న. ఏయ్ కాఫీ కాఫీ అని కిటికీలోంచి తొంగి చూసి చేతులు ఊపింది ఆ అమ్మాయి. ఎవ్వడూ వినిపించుకోలేదు. నాకు కాఫీ తాగాలనిపించింది. ముసలాయన పడే యాతన చూసి జాలేసింది. కిటికీలోంచి టిఫిన్ బాక్సు, ఫ్లాస్కు తీసి ప్లేట్లో వెన్న రాసిన రొట్టె ముక్కలు, కారపూస వేసి ఫ్లాస్క్ మూతలో కాఫీ పోసి, ప్లాట్ఫామ్ కాఫీ తాగలేరు తాతగారు, ఇది పుచ్చుకోండి అని అందించాను. ఒక్క క్షణం తెల్లబోయి నా మొహంలోకి చూశాడు ముసలాయన. ఏమనుకున్నాడో ఏమో, మీకెందుకు బాబు శ్రమ అంటూ వెంటనే తేరుకుని మొహమాట పడ్డాడు. శ్రమదేముందండి ఇందులో, పర్వాలేదు తీసుకోండి, చల్లారిపోతుంది అంటూ కాఫీ టిఫిను అందించాను. కాఫీ చాలు బాబు, ఏం తిన్నా అరగదు. ఈ కాఫీ ఉందే, దీని కడుపు కాల, దీనికి లోకువైపోయాను బాబు. సమయానికి లేకపోతే పిలక సాగదీస్తుంది. ఏం అలవాట్లో ఏం బతుకులో అంటూ అమృతంలా కాఫీని ఆవురు ఆవురుమంటూ అందుకున్నాడు. పోనీ మీరు తీసుకోండి అని టిఫిన్ ప్లేట్ అమ్మాయికి ఇచ్చాను. ముందు వద్దు అని, తర్వాత thanks అండి అని పుచ్చుకుంది. ఫ్లాస్క్ మూత కడిగి తెచ్చిందా అమ్మాయి. చదువుకుందామని పుస్తకం తీస్తున్నాను. నడుం లాగుతోంది అమ్మాయి, పడుకోవాలమ్మా అని అటూ ఇటూ పరకాయిస్తున్నాడు ముసలాయన. కూతురు పక్కన కూర్చుంటే పడుకోవడం ఎలా అని తటపటాయిస్తున్న ముసలాయన ఇబ్బంది చూసి, పోనీ నా బర్త్ మీద పడుకోండి, నేను అక్కడ కూర్చుంటాను అని లేవబోయాను. మీకు చాలా శ్రమ కలిగిస్తున్నాను బాబు.
ఆ బర్త్ మా నాన్నకి చాలదు, కాళ్ళు ముడుచుకు పడుకోవాలి. నాన్న ఇక్కడే పడుకుంటాడులేండి అని తండ్రిని పడుకోమని ఆ అమ్మాయి నా బర్త్ మీదకి వచ్చి కూర్చుంది. ఒక్క క్షణం కలవరపడ్డాను. ముసలాయన దీనంగా నా వైపు చూసి నడుం వాల్చాడు. ఆ అమ్మాయి కిటికీలోంచి చూస్తోంది. చదువుకుందామని పుస్తకం తెరిచాను. అక్షరాలు అలుక్కుపోతున్నాయి. రైలు కుదుపులో, మనస్సు గందరగోళంలో, ఆలోచనల చిందరవందరలో ఓరకంట చూసే ఆ అమ్మాయిని కనిపెడుతున్నాను. ఆ కళ్ళు నీళ్లు చిమ్ముతున్నాయి. ఉబుకుతున్న దుఃఖంలోంచి ఈదుకొచ్చే వెలితి చూపులు శూన్యంలోకి చొచ్చుకుపోతున్నాయి. మా రైలుతో పాటే ఆకాశంలో ఓ పొడి మేఘం పరుగులెడుతోంది. అందుకోబోయే కొండ కొనకి అంది అందకుండా తప్పించుకుని పారిపోతోందో, మనసు లేక మొద్దుబారిన కొండని కవ్వించి కరిగించి కౌగిలించుకుందామని అవస్థపడుతోందో పసిగట్టలేకపోయాను. ఆలోచనలకు అనుగుణంగా రకరకాల ఆకారాల్లో నిమిషానికి ఒకలాగా కనపడుతోందా మబ్బు తునక. ఏంటండి ఆ పుస్తకం అంది ఆ అమ్మాయి ఆతృతగా ఇంతలేసి కళ్ళు చేసుకుని వంగి అట్ట మీద బొమ్మ చూస్తూ. ఏదో ఇంగ్లీష్ నవల అన్నాను. బోధపడి చావదు దిక్కుమాలిన గోల అని నవ్వేసింది. మీరు చదువుకోలేదా? ఏం చదువండి, వానాకాలం చదువు. ఆ పాటి ఇంగ్లీష్ వస్తే నాకు ఈ కర్మ ఎందుకు? ఎంచక్కా నేను అమెరికా వెళ్ళి అని నడువు మీద చేతులు వేసుకుని ఊపుకుంటూ ఏదో చెప్పబోయి సిగ్గుపడి నవ్వేసింది. ఇంగ్లీష్ చదువుకోవడం అమెరికా వెళ్ళడానికా అన్నాను కొంచెం విస్తుపోతూ. మరెందుకండి, లేకపోతే వంటింట్లో కేసరబాసులు అనుకోవడానికా? ఇంగ్లీష్ రాని వాళ్ళు అమెరికా వెళ్ళలేరు. అమెరికా వెళ్ళకపోతే వచ్చే నష్టం ఏమిటి? అదేంటండి అలా అంటారు? అమెరికా అంటే పెద్ద కిటికీ, అందులోంచి ప్రపంచం అంతా కనబడుతుంది. పద్నాలుగు భువనాలు కళ్ళకు కట్టినట్టు కనబడతాయి. అమెరికా వెళ్తే లోకాలన్నీ తిరిగినట్టే అని చిన్నపిల్ల చెప్పినట్టు చేతులు తిప్పింది వెక్కిరింతగా. అలాగా? వినాయకుడు ఎలక మీద కూర్చుని తల్లి చుట్టూ తిరిగి భూమి అంతా తిరిగి వచ్చానన్నట్టు అన్నాను వెటకారంగా. ఆహా, అలాగే అని నవ్వేసింది. విదేశాలు వెళ్తే మనకి ఒరిగిపోయేదేమిటండి అన్నాను. అమెరికా వెళ్ళని వాళ్ళు, ఇంగ్లీషు రాని వాళ్ళు నూతిలో కప్పలు. ఉత్త కప్పలు కాదు, బాకురు కప్పలు, అప్పలమ్మలు అంది అకస్మాత్తుగా జేవురించిన మొహంతో హేళనగా పెదాలు బిగించి చిన్న వంక నవ్వు నవ్వి బరువుగా ఊపిరి పీలుస్తూ.
నాకెందుకో ఆ మాటలు సహజంగా హాస్య ధోరణిలో అన్నట్టు అనిపించలేదు. అట్టడుగున ఏదో వేదన మూలుగుతోంది. పాలపిట్టలు ఎంత బాగున్నాయండి, బొద్దుగా ముద్దు ముద్దుగా. ఆ చిలిపి జీవాలకి దేవుడు ఎన్నెన్ని రంగులు అద్దాడో చూడండి. ఎంత అందమైన రెక్కలిచ్చాడు, ఎన్ని సరదాలిచ్చాడు అని కిటికీలోంచి చూడడం మొదలుపెట్టింది మళ్ళీ. పాలపిట్ట అంటూ నేను కిటికీలోంచి చూశాను. అదిగో ఇదొకటి. ఇందాక రైలుతో సవాలు చేసి ఎగరబోయిన పాలగువ్వని మీరు చూశారు కదూ అని నా కళ్ళలోకి చూసింది. ఓ అదా, పాపం రైలుతో ఉజ్జీపడి ఆయాసపడి అలసిపోయింది అన్నాను. అవునులేండి, వియ్యానికైనా సమవుజ్జీ ఉండాలంటారు. విమానాల్లో సూర్యుడి కన్నా ముందు భూమిని చుట్టొచ్చే వాళ్లతో మనం పరిగెత్తగలమా? పొలం గట్ల మీద తుప్పు తుప్పు మన గెంతుకుంటూ ఆడుకునే వెర్రిబాగుల ముండ ఆ పాలగువ్వకి, ఇనప పట్టాల మీద జారిపోయే రైలుకి సాటా అంది జాలిగా నవ్వుతూ పిచ్చి చూపులు చూస్తూ. ఒకదానికొకటి పొత్తు కుదరని ఆ మాటల తీరు నాకేం బోధపడలేదు. మీరెక్కడికి వెళ్తున్నారు అన్నాను అనుకోకుండా. హైదరాబాదు. మీ ఆయన ఏం చేస్తారు? యూనివర్సిటీలో రీడర్. ఎక్కడి నుంచి వస్తున్నారు? విశాఖపట్నం. ఓహో, నేను అక్కడికే. నేను అక్కడే ఎక్కానే అన్నాను. అవును చూశాను అంది. ఇంకేం మాట్లాడాలో తోచక పేపర్ విప్పబోయాను. పేపరు ఇంగ్లీషేనా అంది. నేను చదువులో పడతాననిలా ఉంది. ఏ అన్నాను మొహం ఎత్తకుండానే. మీరేం చేస్తున్నారు? పోలీసు శాఖలో సిఐడిని. అబ్బో, అయితే మీలాంటి వాళ్ళు ఫస్ట్ క్లాసుల్లో ప్రయాణం చేయాలి, ఈ థర్డ్ క్లాస్ ఏం కర్మ? అవసరాన్ని బట్టి మేము ఎందులోనైనా చేయొచ్చు. అంటే అంతకంటే నేను చెప్పకూడదు. ఓ అలాగా, అయితే మీకు పిల్లలా? లేరు అన్నాను. ఎందుకా ఈ ప్రశ్నలన్నీ వేస్తోందని. కొంతసేపు తటపటాయించింది. మీరెంతవరకు ప్రయాణం అంది. హైదరాబాదే. మీరొక్కరే వెళ్తున్నారే, మరెవరు వస్తారు, ఏమిటి మీరనేది అని తలెత్తి చూశాను. మీ ఆవిడో అంది. మరెవరూ లేరా అన్నట్టు. ఆవిడెందుకు అన్నాను. ఎందుకా, నా మొహంలా ఉంది. మీరెందుకేం, ఏం మాట్లాడండి మీ మగాళ్ళు.
అని విసుక్కుంది. నా వైపు చురచురా చూసి, మీరు ఫారెన్ వెళ్ళారా అంది. వెళ్ళాను. అమెరికాయేనా? కాదు, ట్రైనింగ్కి స్కాట్లాండ్ వెళ్ళాను. మీ ఆవిడకి ఇంగ్లీష్ వచ్చా? రాదు. రాదు? అయితే పుట్టింట్లోనేనన్నమాట మక్కం. పుట్టింట్లో ఏం కర్మ, నిక్షేపంలో నా దగ్గరే ఉంది. మీతోనే ఉన్నారా? మీ ఆవిడకి ఇంగ్లీష్ రాదంటున్నారు? ఉత్తనే కోతలు, మీరు ఫారిన్ వెళ్ళలేదు అని సందేహిస్తోంది. ఏ, ఎందుకలా అడుగుతున్నారు? ఇంగ్లీష్ రాకపోతే ఎలాగండి, మీకు నామోషి కాదు, కప్పలతో కాపురం ఎలాగండి అంది నవ్వుతూ, నలకపడిందంటూ కళ్ళొత్తుకుంటూ. విదేశాలు వెళ్తున్న భర్తను సాగనంపడానికో, ఎన్నాళ్లకు విదేశాల నుండి తిరిగొస్తున్న భర్తను కలుసుకోవడానికో వెళ్తోందనుకున్నాను. ఏదీ శాశ్వతం కాదంటూ కరిగిపోయే గతంలా పొలాలు, ఏర్లు, గట్టులు, పుట్టలు కంటి ముందు కదిలి మాయమవుతున్నాయి. పాతవి వెనకబడుతున్నాయి, కొత్తవి ముందుకొస్తున్నాయి. మరుగున పడి కరిగి మాయమవుతున్నాయి. అయినా అంతులేని దృశ్యాలు అలా కంటి ముందు కదిలిపోతూనే ఉన్నాయి. జీవితం తుది మొదలు లేని ప్రవాహం అని అలాంటప్పుడు ఎవరూ చెప్పకుండానే స్ఫురిస్తుంది, బోధపడుతుంది. మతి చెడినవాడి వాగుడులాగా ఒక దృశ్యానికి మరోదానికి సంబంధం ఉండదు. అతికి చూస్తే ఏదో అర్థం చూచాయిగా ధ్వనిస్తుంది. ఏవో రహస్యాలు గుసగుసమని వినిపిస్తాయి. దేని మటుకదే చూస్తే సముద్ర కెరటాల్లా నురుగులు కక్కుతూ విరిగిపడతాయి. ఏమిటేమిటో తెగవాగుతున్నాను, మీరేమనుకోకండి. మా పెద్దన్నయ్య మీలాగే ఉండేవాడు. మిమ్మల్ని చూస్తుంటే అని ఆగిపోయింది. పర్వాలేదమ్మా అనేశాను. విని వినబడినట్టు ఇంకా ఏదో తనలో తాను గొణుక్కుంటోంది. నాకు చిన్న కునుకు పడుతోంది. ఏమండి నిద్రపోతున్నారా అంది. ఏ అన్నాను తుళ్ళిపడి. ఆ వెధవ పీనుగా ఇందాకటి నుండి చూస్తున్నాను, నా వైపు ఎందుకు అలా చూస్తాడు? పిచ్చి వెధవ, దొమ్మరి వెధవ, వెకిలి నవ్వులు వాడును, తన్నాలనుంది అని దూరంగా మరో బర్త్ వైపు తీక్షణంగా చూసింది. ఆ మీసం, పిల్లిగడ్డం, వేషం, వాలకం చూస్తే వాడెవడో ఉత్తరాది వాళ్ళ ఉన్నాడు. నేను ఆ వైపు చూడగానే ఏమీ ఎరగనట్టు మొహం తిప్పేసుకుని ఎటో చూస్తూ మీసం దువ్వుకుని టైపిన్ను సర్దుకుంటున్నాడు.
వెధవ చూపులు వాడును. నేను ఇక్కడుంటే కాల్చుకు తింటాడు, మీరు పడుకోండి అంటూ నా బెర్త్ మీద నుంచి లేచి తండ్రిని లేపి తన బెర్త్ మీద కూర్చుంది, ఉత్తరాది వాడికి కనపడకుండా. బెజవాడ చేరేసరికి చీకటి పడింది. వచ్చే పోయేవాళ్ళు, భోజనాలు తీసుకొచ్చే సర్వర్లు, అంతా కోలాహలంగా ఉంది. నేను భోజనం చేసి నా సీటు దగ్గరికి వచ్చాను. ఏమండి? ఏ? నాన్న మధ్యవర్తిలోకి ఎక్కి పడుకోవడం కష్టం. మీకు అభ్యంతరం లేకపోతే మధ్యవర్తిలో మీరు సర్దుకోండి. నాన్న కింద బర్తిలో పడుకుంటాడు. మరి మీరు? మీ బర్త్ మీద పడుకుంటాను. ఆడకూతురు ముసలాయన సర్కస్ ఫీట్లు ఎలా చేస్తారని ఇబ్బంది అయినా సరే అన్నాను. ప్రయాణ బడలిక, భుక్తాయాసం ఏకమయ్యాయి. రైలు కుదుపులో అందరూ కునుకు తీస్తున్నారు. తెలివి తప్పి తప్పనట్లు మగత నిద్ర పట్టింది నాకు. పైన జరిగేవి, బుర్రలో చెలరేగేవి అన్నీ కలగాపులగమై కళ నిజం కలిసిపోయే కనికట్టు గారడి అది. ఫెడీమని చప్పుడైంది. తిట్లు శాపనార్థాలు వినపడ్డాయి. కలగంటున్నాను అనుకున్నాను. పశువా, బుద్ధి లేదు, ఎద్దులా ఉన్నావు, వెధవా, ఏం పోయే కాలం రా నీకు అని చెవిని పడి తుళ్ళిపడి లేచాను. ఆ అమ్మాయి బెర్త్ మీద లేచి కూర్చుని ఏడుస్తోంది. ఆ ఉత్తరాదివాడు భుజం మీద టర్కీ టవల్తో చేతులు తుడుచుకుంటూ వాడి బెర్త్ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. మధ్య బెర్త్లో ఇరుక్కున్నానేమో లేవబోయి తల బొప్పి కట్టి కళ్ళు నులుముకుంటూ మెల్లిగా కిందకి దిగాను. తారాజువ్వల చివాలన లేచిందా అమ్మాయి. నానా, నాన్న లేవండి, నాన్న మిమ్మల్నే అని కంపించిన భూదేవిలా దద్దరిల్లి జలధరించిపోతూ పడుకున్న తండ్రి భుజాల్ని పట్టి ఊపి లేపింది. ముసలాయన బరువుగా కళ్ళు తెరవలేక నుదురు చిట్లించి ఆవలిస్తూ కూతురు వైపు చూశాడు. అమ్మవారు పూనినట్టు శివాలాడుతున్న కూతురి మొహం, కణకణలాడే కళ్ళు చూసి తెల్లబోయాడు. చూడండి నాన్న, ఎనుబూతులాగా వెధవ పందిలాగున్నాడు. ఏం చేశాడో చూడండి. వెధవని తన్ని జుట్టు పట్టి ఈడ్చి పాడేయండి నాన్న. పోకిరి వెధవ ఏమనుకున్నాడో ఏమో. తండ్రిని ఊపేస్తోంది. అర్ధరాత్రి ఇప్పుడు ఈ భాగోతం ఏంటమ్మా? అబ్బా, పోయి పడుకో, వాడు పోయాళ్లే.
పడుకో కర్మ అని కూతుర్ని మందలించి పక్కకి తిరిగి పడుకుని గుర్రిపెట్టి నిద్రపోయాడు ముసలాయన. ఏంటి నాన్న మీరు మీరు అడుగుతారా నన్నే అడగమంటారా? వాడి పరువు మండ. నాన్నా నాన్నా అని నెత్తి బాదుకుని భళ్ళుమంది. చీమ కుట్టినట్టేనా లేక పక్కకి తిరిగిపోయిన తండ్రిని చూసి ఆశ్చర్యపోయాను. ముసలాయన నిద్రమత్తులో ఉన్నాడు. మేలుకుని ఉంటే మాత్రం ఏం చేయగలడు? ఓపిక బలం లేక తెల్లబోయి ఏమీ తోచక నిశ్చేష్టుడై పక్కకి తిరిగిపోయాడు అనుకున్నాను. ఎంత చేత కాకపోయినా ఎవడైనా ఏమీ జరగనట్టు ఊరుకోగలడా? నాకేమిటో అంత అగమ్యగోచరంగా అయోమయంగా ఉంది. ఆ అమ్మాయిని సముదాయించి ఊరుకోపెట్టి ఏం జరిగిందో చెప్పమన్నాను. ఏం జరిగింది? నా పిండాకుడు ఏం చెప్పమంటారు? ఎలా చెప్పగలనండి? నా సిగ్గు బొగ్గులవ్వ అంది పేండ్రించుకుంటూ నుదురు బాదుకుని. చెప్పలేకపోతే ఎలాగమ్మా? ఏమీ చెప్పకపోతే ఏం చేయగలం చెప్పండి అని బుజ్జగించాను. వాల్తేరులో రైలు ఎక్కిన దగ్గర నుంచి ఆ వెధవ నా ప్రాణాలు తోడేస్తున్నాడు, కొరివి చూపులు వాడును అంది. అది సరేనమ్మా, ఏం చేశాడు? వీడి ముఖం తగలయ్యా. ఓ కన్ను తెరిచి బితుకు బితుకుమంటూనే అటు ఇటు దొర్లుతున్నాను. వచ్చి పక్కలో జొరబడ్డాడు. అమ్మ దొంగ వెధవ, రాస్కెల్! కాళ్ళు పాదాలు రాసి అబ్బా సిగ్గుమాలిన చచ్చినోడు, నా కర్మ కాకపోతే ఏమిటిదంతా? ఊరుకున్నారా? ఊరుకోక ఏం చేయగలను? బిక్క చచ్చిపోయి ఏం చేయాలో తోచక కాలు జాడించి కసితీరా తన్నాను. బఠాచూరు వెధవని. కట్టుకున్నవాడు కాదంటే కన్నవాళ్లకే నిస్సాకారం, అందరికీ లోకువ. అదుగు బతుగు బతుకుతూ ఏం చెప్పుకున్నా ఎవరూ వినిపించుకోరు. నేను జిడ్డిదాన్ని, యాబరాసిని, నాదంతా పిచ్చివాగుడు, నా సొద ఎవరికి కావాలి అంటూ ఉక్రోషంగా నా వైపు చూసి కొంగు నోట్లో కుక్కుకుంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. నాకు ఒళ్ళు మండింది. అందరూ గాఢంగా నిద్రపోతున్నారు. ఉత్తరాదివాడు నిద్ర నటిస్తున్నాడు. దగ్గరికి వెళ్ళి జబ్బలు కుదిపి లేవదీశాను. అయ్ మిస్టర్, ఏంటి సంగతి అన్నాను భుజం మీద చెయ్యేసి. వాడు తెలుగు రాదని హిందీలో వాగడం మొదలెట్టాడు. విసుగ్గా నా చెయ్యిని తోసేస్తూ. హిందీ నాకు రాదని ఇంగ్లీష్లో ఊదరగొట్టాను. కొంచెం బెదిరాడు, వినయంలో దిగాడు. ఆ అమ్మాయి పక్కలో చేరి పెద్ద వేషాలు వేసావా లేదా అని గద్దించాను.
లేదు అన్నాడు. లేదు చెప్తావా చెప్పించమంటావా అని గుడ్లు ఎర్రచేసి చొక్కా కాలర్ పట్టుకున్నాను. నేను బాత్రూంలోకి వెళ్ళొస్తుంటే ఆవిడ కాలు తగిలింది. క్షమించండి, నేను మీలాంటి వాణ్ణి, మర్యాదస్తుణ్ణి, అలాంటి పని చేస్తానా? కావాలంటే చూడండి అంటూ మనీ పర్సు తీసి తన విజిటింగ్ కార్డు చూపించబోయాడు. నీ భుజకీర్తులు నీ హోదాలు ఎవడికి కావాలా ఈ పెద్ద మనిషి? నిజం చెప్పు అన్నాను పళ్ళు పటపటలాడిస్తూ. మీరెవరింతకీ? ఆ అమ్మాయి మీకేమైనా అవుతుందా అన్నాడు వెటకారంగా. నేనెవరో ఇప్పుడే తెలుస్తుంది బద్మాష్. తప్పొప్పుకుని క్షమార్పణ చెప్పుకో. చెప్పకపోతే ఈ క్షణంలో రైలు ఆపించి అరెస్టు చేసి జైలుకి పంపించగలను అంటూ బూటు కాలు బెర్త్ మీద పెట్టి కాలర్ పట్టుకుని గుజాయించాను. అప్పుడే పడుకున్న వాళ్ళు ఈ గొడవతో విసుగ్గా లేస్తున్నారు. క్షమించండి, ఏదో అయిపోయింది, దయచేసి నన్ను అల్లరి పెట్టకండి ప్లీజ్ అన్నాడు బతిమాలుకుంటూ. నలుగురు లేస్తే పులుసులోకి ఎముక లేకుండా తంతారని భయపడి. చాలండి, రౌడీ వెధవకి అయిన శాస్తే చాలు, వెధవ నోట్లో నోరెడితే మనకే సిగ్గు, రండి చాలు అంటూ వెనక్కి లాగిందా అమ్మాయి. అందరూ లేస్తే ఆ అమ్మాయి బతికే నవ్వుల పాలవుతుందని నేను భయపడి తగ్గిపోయాను. తెల్లారింది. సికింద్రాబాద్లో రైలు ఆగింది. మొహం కడుక్కుని కాఫీ తాగుదామని రైలు దిగాను. ఆ అమ్మాయి తెలివి తప్పి పడుకునుంది. పందుంపుల్ల నవ్వులుతూ ముసలాయన కూడా కొళాయి దగ్గర చేరాడు. అమ్మాయిని అత్తారింటికి దిగబెడుతున్నారా తాతగారు అన్నాను. ఇంకా అత్తారిల్లేంటి బాబు, పుట్టింటికే తీసుకెళ్తున్నాను అన్నాడు దిగులుగా. అదే అన్నాను తెల్లబోతూ. దాని బుర్ర కొంచెం చెడింది బాబు, మతిస్థిమితం ఉండదు, వెర్రివాగుడు అదిని, ఒకటే గొణుగుడు, అందరి మీద అనుమానం. అతగాడు అమెరికా వెళ్ళిన దగ్గర నుంచి అదే వాలకం. ఈ జడ్డిమా లోకాన్ని అల్లుడు మాత్రం ఎన్నాళ్ళు భరించగలడు బాబు? కొన్నాళ్ళు పుట్టింట్లో ఉంచి పంపండని నాతో పంపేశాడు. రాత్రి మిమ్మల్ని ఏమీ చికాకు పెట్టలేదు కదా? అంత మా కర్మ, దాని అదృష్టం అలా బండలు బారింది అన్నాడు ముసలాయన కూతుర్ని తలుచుకుని కుంగిపోతూ. లేపినా లేవకుండా ముసలాయన అలా నిశ్చింతగా ఎందుకు పడుకున్నాడో అప్పుడు అర్థమైంది. అల్లుడు ఎక్కడుంటున్నాడు అని అడిగాను. యూనివర్సిటీలోనే. అమెరికా అవి అన్నీ వెళ్ళి పెద్ద పెద్ద చదువులే వెలగబెట్టాడు. ఏటేటా దేశాలన్నీ తిరిగొస్తూ ఉంటాడు.
అతగాడు అదో ధోరణి, ఏం చెప్పమంటారు? మన వాళ్ళన్నా మన అలవాట్లన్నా అతగాడికి అసహ్యం. ఈ దేశం పందుల గుడిసెట, దీని వాలకం చూస్తే ఇలా తగలబడింది. ఈ మారు హైదరాబాద్ వచ్చినప్పుడు మీ ఆవిడని మా ఇంటికి తీసుకురండి, మర్చిపోకండి అంటూ అడ్రస్ రాసిచ్చింది ఆ అమ్మాయి. తప్పకుండా రా బాబు అంటూ ముసలాయన కూతురుతో వెళ్ళబోతున్నాడు. జాలిగా, అమాయకంగా, కృతజ్ఞత నిండిన చూపులతో వెళ్తూ వెళ్తూ చేతులు జోడించింది ఆ అమ్మాయి. చదువుకో అమ్మా, ఇంగ్లీష్ చదువుకో, కాలేజీలో చేరు అన్నాను. నేనా ఇంగ్లీషు చదువు, ఉద్యోగం, నేను బావురు కప్పని, అప్పలమ్మని. ఎంత వెర్రిబాగులు వారండి అని బావురుమని ఏడ్చినట్టుగా నవ్వింది. నా మనస్సు చివుక్కుమంది. కాదమ్మా, నువ్వు రెక్కలు పడిన పాలగువ్వవి అందామని నోటిదాకా వచ్చింది. అనలేకపోయాను. ముసలాయన భ్రమపడ్డాడు. ఉత్తరాదివాడు అబద్ధమాడాడు. ఆ అమ్మాయి నిజమే చెప్పింది. ఇవన్నీ నాకొక్కడికే తెలుసు, ఎవరితో చెప్పుకునేది? Kathamanjari శ్రావ్య సంచిక, జూన్ రెండు వేల ఇరవై నాలుగు. కథ స్లీపర్ కోచ్. కలం కీర్తిశేషులు మట్టపల్లి రామకోటి. గళం అవసరాల వెంకట్రావు.